ShivanandaLahari. ఓం నమః శివాయ. గాంభీర్యం పరిఖాపదం ఘనధృతిః ప్రాకార ఉద్యద్గుణస్తోపశ్చాప్తబలం ఘనేంద్రియచయోద్వారాణి దేహస్థితః. విద్యావస్తు సమృద్ధిరిత్యఖిల సామగ్రీ సమేతే సదా దుర్గాతిప్రియదేవ మామకమనోదుర్గే నివాసం కురు. దుర్గాదేవికి అత్యంత ప్రియమైన వాడా, నా మనస్సును నీ దుర్గముగా చేసుకొనుము. నా మనసు చుట్టూ గంభీరమైన అగర్త ఉన్నది. ధైర్యము అనే గోడ, సద్గుణములనే నమ్మదగిన సైనికులు ఉన్నారు. ఇంద్రియములే ఆ దుర్గమునకు ద్వారములు. ఆ దుర్గము నుంచి మంచి విద్య అనే వస్తువులతో నిండి ఉన్నది. అది నీకు నివాసయోగ్యమైనది స్వామి.